తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
తిరుమల కొండపై కొందరు చేస్తున్న పనుల వల్ల భక్తుల మనోభావాలు దెబ్బతింటున్నాయి. ఆధ్యాత్మిక వెల్లివిరిసే పుణ్యక్షేత్రంలో పిచ్చి పిచ్చి రీల్స్, ఫోటోషూట్స్ చేసి అపవిత్రం చేస్తున్నారు కొండను. తాజాగా ఓ యువతి శ్రీవారి సన్నిధిలో రీల్స్ చేసి వివాదంలో చిక్కుకుంది. తిరుమల కొండకు దిగువన ఉన్న అలిపిరి టోల్గేట్ వద్ద పుష్ప టూ మూవీలోని ఐటమ్ సాంగ్ కిసిక్ పాటను డ్యాన్స్ వేస్తూ సోషల్ మీడియాలో అప్లోడ్ చేసింది. దెబ్బలు పడతాయో రాజా దెబ్బలు పడతాయంటూ ఆమె చేసిన స్టెప్పులు వైరల్గా మారడంతో భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలా పవిత్రమైన తిరుమల కొండపై ఇలాంటి పాటలకు రీల్స్ చేయడంపై మండిపడుతున్నారు. వెంటనే ఆమెపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి వారిపై చర్యలు తీసుకోకపోతే తిరుపతి అపవిత్రం చేస్తారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇటీవలే ప్రముఖ సీరియల్ నటి ప్రియాంక జైన్ తన ప్రియుడు శివాతో కలిసి శ్రీవారి దర్శనానికి వచ్చి ప్రాంక్ వీడియోలు చేసి హల్చల్ చేసిన సంగతి తెలిసిందే. ఆమె తీరుపై టీటీడీ కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇప్పుడు రెండు రోజుల కిందట ఘాట్ రోడ్లో యువత కారులో ప్రమాదకరంగా ప్రయాణిస్తూ సెల్ఫీ వీడియోలు తీసుకున్నారు. కొద్ది రోజుల క్రితం తిరుమలలో దువ్వాడ శ్రీనివాస్, దివ్యాల మాధురి ఆలయ పరిసరాల్లో ఫోటో షూట్ చేసుకుని రీల్స్ చేయడంతో తిరుమలలో మూడు సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. తిరుమల ప్రాంగణంలో ఎలాంటి ప్రెస్ మీట్స్, రీల్స్ వంటివి చేయకూడదని ఎన్నో మార్లు చెప్పినా కూడా చాలామంది వినకుండా పెడచెవిన పెట్టడం విస్మయానికి గురిచేస్తోంది.